సింగరేణిలో కొనసాగుతున్న సమ్మె, మంచిర్యాల జిల్లా బెల్లంపల్లిలో కొనసాగుతున్న బంద్, కేంద్ర ప్రభుత్వం విధానాలకు వ్యతిరేకంగా కార్మిక సంఘాల నిర్వహిస్తున్న దేశవ్యాప్త సమ్మె సింగరేణిలో సింగరేణి వ్యాప్తంగా కార్మికులు స్వచ్ఛందంగా సమ్మెలలో పాల్గొంటున్నారు. అత్యవసర సిబ్బంది మినహా ఎవరూ వీధిలోకి హాజరు కాలేదు. కార్మిక సంఘం నేతలు గనులపై తిరుగుతూ పర్యవేక్షిస్తున్నారు. ఈ సమ్మె కారణంగా సింగరేణిలో బొగ్గు ఉత్పత్తికి బ్రేక్ పడింది. ఈ సమ్మెకు ఏటీయూసీ, ఐఎన్టీయూసీ, సిఐటియుసి, హెచ్ఎంఎస్, టీబీజీకేఎస్ కార్మిక సంఘం, విప్లవ కార్మిక సంఘాలు సైతం సింగరేణి సమ్మెకు మద్దతు ప్రకటించాయి. కార్మికుల హక్కులను రక్షించుకోవాలంటే సమ్మెలో ఖచ్చితంగా పాల్గొనాలని పెద్ద ఎత్తున ప్రచారం చేయడంతో కార్మికుల సమ్మెలో పాల్గొంటున్నారు.
నాయకత్వం, సంజయ్ రెడ్డి గారి నాయకత్వం, జనక్ ప్రసాద్ గారి నాయకత్వం, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. విజయ సమ్మెను విజయవంతం విజయవంతం చేద్దాం, విజయవంతం చేద్దాం, విజయవంతం చేద్దాం, విజయవంతం చేద్దాం. ఐఎన్టీయూసీ జిందాబాద్, ఐఎన్టీయూసీ జిందాబాద్.
దేశవ్యాప్త సమ్మెను, దేశవ్యాప్త సమ్మెను, ప్రైవేటీకరణను కార్మిక న్యాయమైన చట్టాలను వ్యతిరేకిద్దాం.
విజయవంతం చేద్దాం, విజయవంతం చేద్దాం, వ్యతిరేకిద్దాం,
చట్టాలను, నలభై నాలుగు కార్మిక చట్టాలను, ప్రైవేటీకరణను,
వ్యతిరేకిద్దాం.
ఆధ్వర్యంలో కార్మికుల ఐక్యత.
జేఏసీ
జేఏసీ.
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. పోరాడదాం, పోరాడదాం.
రోజు తలపెట్టినటువంటి దేశవ్యాప్త సమ్మెలో భాగంగా ఇవాళ శాంతిగానిలో కూడా కార్మికులు సంపూర్ణ మద్దతు ఇచ్చి ఇవాళ కార్మికులు సమ్మెకు మద్దతు పలికినందుకు వాళ్లకు జేఏసీ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, చరిత్రలో చూసుకుంటే ఎప్పుడు కూడా సమ్మె చేయంది ఏ హక్కు కూడా మనం సాధించుకోలేదు. అందులో భాగంగానే ఈ ఈ ఈ రోజు సమ్మెకు కూడా కార్మికులందరూ కూడా సంపూర్ణ మద్దతు ఇచ్చినందుకు వాళ్ళందరికీ మరోసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ, భవిష్యత్తులో కూడా అన్న చెప్పినట్టు ఏ సమ్మెకైనా కార్మికులు సిద్ధంగా ఉండి రేపు భవిష్యత్తులో కూడా నిర నిరవధిక సమ్మె కూడా చేయని పరిస్థితి వస్తుంది కావచ్చు. ఎందుకంటే ఇవాళ అటువంటి పరిస్థితి మనకు కనబడుతుంది. ముందు గతంలో జరిగినటువంటి పరిస్థితి వేరే ఉంది, ఇప్పుడు కూడా జరగ జరగవలసిన పరిస్థితులు కూడా అంత వేరే కనబడుతున్నాయి. కాబట్టి భవిష్యత్తులో కూడా ఈ జేఏసీ పిలుపునిచ్చిన ఏ పిలుపు ఇచ్చినా కానీ కార్మికులందరూ సంపూర్ణ మద్దతు ఇవ్వాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు.
కార్మిక వర్గం అంతా ముక్కు మొక్కమోని ధైర్యంతో సమ్మెలో పాల్గొన్నందుకు వారికి, కార్మిక కుటుంబాలకు, కార్మిక క్షేత్రాలకు మా ఐఎన్టీయూసీ తరఫున ధన్యవాదాలు తెలుపుతూ, ఈ ఏదైతే నూట ముప్పై ఆరు సంవత్సరాల చరిత్రలో సమ్మెలు, పికెట్లు, పోరాటాలు, ధర్నాలు చేసి అయితే హక్కులు ఏదైతే కాపాడుకున్నామో, ఈ రోజు కూడా ఈ సమ్మెను విజయవంతం చేసిన కార్మికులకు రాబోయే కాలం కూడా సమ్మెల ద్వారానే హక్కులు కాపాడుకుంటాం. సమ్మెల ద్వారానే, న్యాయం పోరాటాల ద్వారానే మన హక్కులను కాపాడుకొని మనం స్వేచ్ఛ జీవులంగా బతుకుతామని ఈ యొక్క సమ్మెను విజయవంతం చేసి చేసి నిరూపించడము కార్మిక వర్గానికి గొప్ప విజయమంగా మేము భావిస్తున్నాం. దీంట్లో భాగంగానే దేశంలో నరేంద్ర మోడీకి వ్యతిరేకంగా మన ఎవరైతే సంజయ్ రెడ్డి గారు ఉన్నారో దేశ దేశ దేశవ్యాప్తంగా ఆ యొక్క సమ్మెలకు విజయ నాయకత్వం వహిస్తున్నాడు. రాష్ట్రంలో జనక్ ప్రసాద్ గారి నాయకత్వము రాష్ట్రంలో నాయకత్వం వహిస్తుంది. ఏదైతే హక్కుల కోసం అయితే మా జనక్ ప్రసాద్ సార్ కొత్త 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 ఒరవడి కానీ, కొత్త కొత్త హక్కుల కోసం కానీ, మా మంత్రివర్గంతో కానీ, రేవంత్ రెడ్డితో కానీ ఆయన శక్తి మించి పనులు చేస్తూ శక్తి మించి ఏదైతే ప్రోగ్రామ్ చేస్తాడో అదంతా కార్మిక వర్గం గుర్తిస్తుంది. మేము ఎప్పుడు కార్మికులకు అండదండగా ఉంటాము. ఎప్పుడు మా మా సంఘము కార్మిక వర్గానికి సపోర్ట్గా ఉండి వాళ్ళ హక్కులు కాపాడుతాయని మేము ఆశిస్తున్నాము. అదే అందులో భాగంగానే ఇవాళ ఈ సమ్మెను విజయం చేసిన కార్మిక కార్మిక కుటుంబాల కుటుంబాలకు ఐఎన్టీయూసీ ధన్యవాదాలు తెలుపుతూ, ఈ యొక్క సమ్మెను విజయవంతం చేసిన కార్మిక కుటుంబాలకు మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ ముగించుకుంటున్నాం.
ఈరోజు భారతదేశ వ్యాప్తంగా బొగ్గు గనులు సమ్మె నిర్వహించడం జరుగుతుంది. ఇది నరేంద్ర మోడీ ప్రభుత్వము, నరంతక ప్రభుత్వము కార్మిక నలభై నాలుగు కార్మిక చట్టాలను పద్దెనిమిది వందల ఎనభై ఆరులో చికాగో అమరవీరుల స్ఫూర్తితో ఆనాడు సాధించుకున్న ఎనిమిది గంటల పనిదినాన్ని ఈరోజు పన్నెండు గంటల పనిదినం చేయడానికి పూనుకున్నాడు. అదేవిధంగా నలభై నాలుగు కార్మిక చట్టాలను నాలుగు కోడ్లుగా విభజించి కార్మికులకు భద్రత లేకుండా ఏది లేకుండా చట్టాలను కాలరాస్తున్న ఈ నరేంద్ర మోడీ చట్టానికి వ్యతిరేకంగా, నరేంద్ర మోడీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఈరోజు జేఏసీగా ఏర్పడి A I T U C, I N T U C, T B case T B case C I T U, I F T U అన్ని సంఘాలుగా జేఏసీగా ఏర్పడి మన సింగరేణిలో అన్ని వివిధ గనులలో మనం ఇవాళ స్ట్రైకుకు మద్దతిచ్చి కార్మికన్నలు విజయవంతం చేయడం జరిగింది. కాబట్టి ఈ సమ్మెను ఈ విజయవంతంతో మనము కార్మికులము మనము కార్మికులు కానీ, కర్షకులు కానీ, రైతులు కానీ, బ్యాంకింగ్ కానీ, ఎల్ఐసి కానీ, నావీ కానీ, మన ఆర్టీసీ కానీ ప్రతి ఒక్క సంస్థలు కూడా ఈరోజు బంద్ నిరసన తెలిపి స్ట్రైక్ చేయడం జరుగుతుంది. ఇది నరేంద్ర మోడీ ప్రభుత్వానికి. కాబట్టి ఇది గుణపాఠం. రానున్న రోజులల్లా మోడీ ప్రభుత్వము ఇది చెంపపట్టని మన అన్ని సంఘాలు కలిసి ఈ మద్దతు ఇచ్చి రానున్న రోజుల్లో ప్రభుత్వం పడేసి ఈ కార్మిక వర్గానికి ఏనాడైతే న్యాయం చేస్తాడో ఇంటికో ఉద్యోగము తీసుకొని పెరుకు మీద ఇన్కమ్ ట్యాక్స్ సింగరేణి కార్మికులకు ఇచ్చేసి, అదేవిధంగా రెండు గుంటల భూమికి ప్రతి ఒక్క కార్మికునికి ఇవ్వాలి, ముప్పై లక్షల రూపాయలు వడ్డీ లేని రుణం అని ఇవ్వాలి. ప్రతి ఒక్కటి ఈ సమ్మె విషయంలో ప్రతి ఒక్కటి హక్కులు ఏంటంటే కార్మికులకు నష్టం జరుగుతుంది కాబట్టి సేపు లేకుండా ఇలా బోనస్ యాక్ట్ కానీ మనకు ఉద్యోగ భద్రత కానీ ఏది లేకుండా చేస్తారు కాబట్టి ఈ రోజు నరేంద్ర మోడీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా సమ్మె చేయడం జరుగుతుంది. బొగ్గుగనుల ఈ రోజు శాంతిగాని మైన మీద ఘనంగా కార్మికులు మద్దతిచ్చి ఈ జేఏసీ ఆధ్వర్యంలో కార్మిక వర్గం అంతా సపోర్ట్ ఇచ్చి ఈనాడు నిరసన తెలిపి కార్మికులు ఎవరు డ్యూటీకి రాలేదు కాబట్టి మా జేఏసీ పక్షాన కార్మికులకు ధన్యవాదాలు తెలుపుతూ ఇదే విధంగా ఇదే స్ఫూర్తితోని ఒకవేళ రానున్న రోజులల్లో ఈ ఈ రకంగానే మోడీ ప్రభుత్వం చేస్తే నిరవరిక దిమ్మక సమ్మెకైనా స్ట్రైక్ అయినా అన్ని జేఏసీ సంఘాల పక్షాన నడిచి స్ట్రైక్ చేస్తామని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన కార్మిక వర్గానికి, జేఏసీ వర్గానికి నా ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను.